హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కర్రీ వచ్చేసి ఎప్పటిలా కాకుండా కోడిగుడ్డు కర్రీని ఎలా వేరే విధంగా పాతకాలంలో ఇలానే చేస్తారు. అమ్మ మా అమ్మ మా చిన్నప్పుడు ఇలానే చేసి పెట్టేది. ఇప్పుడు అందరూ అందరు ఇప్పుడు ఎలా అంటే నాలుగైదు ఉల్లిగడ్డలను కోసి టక్కన పోన్కేసేసి కోడిగుడ్డును అందులో కొట్టిపోస్తారు కదా, దానికంటే ఇది డిఫరెంట్గా చాలా బాగుంటుంది. దీన్ని ఒకసారి ట్రై చేయండి. దీని కొరకు ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని అది వేడయ్యేలోపు మనము ఒక గిన్నెలో ఉప్పు, మిరము, కొంచెం ధనియాల పొడి వేసి ఈ గుడ్లను అందులో కొట్టుకొని కలుపుకోవాలి. కలుపుకొని ముందుగా మనం ఆమ్లెట్ వేసుకోవాలన్నట్టు. ఆమ్లెట్ వేసుకుని తర్వాత కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా. మనం ఇందులో ఉప్పు మిరం కలపకపోతే ఇదే గుడ్లను మామూలుగా ఆమ్లెట్ వేసి చేస్తే కొంచెం నీచు వాసన వస్తుంది. ఇలా కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది. సాయంత్రం అయినా నీచు వాసన అనేది రాదు.
నైట్ డిన్నర్ చేసినప్పటి వరకు కూడా చాలా బాగుంటుంది ఫ్రెష్గా. ఇలా ఆమ్లెట్లు అన్నీ ముందుగానే వేసి పెట్టుకొని.
అన్నీ చిన్న చిన్న ముక్కలన్నీ ఇలా పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీని కొరకు ఒక నేను ఒక హాఫ్ కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ ఉల్లిగడ్డలు తీసుకున్నా. అంటే మన ఇంట్లో మెంబర్స్ని బట్టి క్వాంటిటీ ఎంత కావాలో దాన్ని బట్టి. తర్వాత ఇదే గిన్నెలో ఆయిల్ వేసేసి లవంగా, చెక్క ఇవి వేసి కొన్ని పచ్చిమిరపకాయలు, ఇవి తరిగిన ఉల్లిపాయలు వేసి మంచిగా గోలించుకోవాలి. ఇందులో ఏమి వేయద్దు, ఇప్పుడు పసుపు ఉప్పు వేస్తే గోలది, ఇలానే పచ్చి వేస్తే తొందరగా గోలుతుంది అన్నట్టు. ఇవి కొంచెం కలర్ మారుతుండగా దీంట్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపోయేంత ఉప్పు, ధనియాల పౌడరు, రెండు స్పూన్ల మిరపొడి, దీని కారాన్ని బట్టి ఉంటుంది. ఇవన్నీ వేసుకొని మళ్ళీ కొంచెం ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కలుపుకున్నాక మనం కట్ చేసుకున్న ముక్కలు ఉంటాయి కదా, అవి వేసేయాలి.
ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇట్లా మామూలుగా ఉల్లిగడ్డలు గోలిచి కొట్టిపోసిన దానికంటే ఈ కర్రీ డిఫరెంట్గా చాలా బాగుంటుంది.
కోడిగుడ్డు ముక్కలు వేసినాక తొందరనే అయిపోతుంది కర్రీ. ఇందులో కొంచెం కుడకపొడి అవసరం ఉంటే వేసుకోవాలి. వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.